మీ పిల్లల్లో ఫిట్స్ వస్తున్నాయా? ఎటువంటి ఫిట్స్? జ్వరం మీద వస్తున్నాయా లేకపోతే విడిగా వస్తున్నాయా? వీటి గురించి డీటెయిల్గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Hi, I'm Doctor Susmitha, consultant pediatrician from Guntur. ఫిట్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి మనకి. జ్వరం మీద వచ్చే ఫిట్స్ వేరు, విడిగా నార్మల్గా జ్వరంతో లేకుండా కూడా కొన్ని ఫిట్స్ వస్తాయి. రకరకాల ఫిట్స్ ఉంటాయి. సో జ్వరం మీద వచ్చే ఫిట్స్ ఏంటంటే ఒక ఏజ్ గ్రూప్ దాటంగానే తగ్గిపోతాయి. ఈ జ్వరం మీద వచ్చే ఫిట్స్ని febrile seizures అంటారు. 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ వరకు ఉండే పిల్లల్లో హై టెంపరేచర్ వచ్చినప్పుడు ఈ ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు పిల్లల్లో ఎక్కువ టెంపరేచర్ రానియకుండా వాళ్ళకి బాడీ అంతా తుడవడం లాంటివి చేస్తూ ఉండాలి. కొంతమంది ఏంటంటే బాగా చల్లటి నీళ్లతో తుడుస్తారు ఆ ఫీవర్ వచ్చినప్పుడు. మీరు తుడిచే ఆ చల్లటి నీళ్ల వల్ల వాళ్ళకి వణుకు వచ్చేసి టెంపరేచర్ ఇంకా హై అవుతుంది, ఫిట్స్ వచ్చే ప్రమాదం ఇంకా ఎక్కువ అవుతుంది. సో మీరు లూక్ వామ్ వాటర్తో అంటే గోరువెచ్చని నీళ్లతో తుడవాలి. ఈ ఫిట్స్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు, ఎలా గుర్తిస్తారు ఏంటంటే కొంతమంది పిల్లలు సడన్గా పడిపోతారు, కొంతమంది అయితే కళ్ళు పైకి తేలేస్తారు, కొంతమంది కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉంటాయి. సో ఇలా రకరకాల ఫిట్స్ ఉంటాయి. వాళ్ళు వెనక్కి పడిపోవటం లాంటివి కూడా జరుగుతాయి. జ్వరం మీద వచ్చే ఫిట్స్ అనుకోండి, అంత కంగారు పడక్కర్లేదు. అవి 2-3 నిమిషాల్లో వాటంతట అవే తగ్గుతాయి. మోస్ట్లీ ఒక 90% తగ్గుతాయి. కొన్ని అయితే ఇంకా ఎక్కువసేపు ఉండొచ్చు. అలా ఎక్కువసేపు ఉన్నవి కొంచెం డేంజర్గా మారచ్చు. జ్వరం మీద ఫిట్స్ కాకుండా విడిగా వచ్చే ఫిట్స్ ఉంటాయి. అవి చాలాసేపు లాస్ట్ అవ్వచ్చు. కొంతమంది పిల్లల్లో అవి బ్రెయిన్లో ఉన్న ఇబ్బందుల వల్ల రావచ్చు, లేదా బ్రెయిన్లో వైరింగ్ తేడా వల్ల కూడా రావచ్చు ఇలాంటి ఫిట్స్. వాటికి ఫిట్ మందులు అనేది మీ పీడియాట్రిషియన్ కన్సల్ట్ అయితే వాళ్ళు ఇస్తారు. వాటిని రెగ్యులర్ బేసిస్ మీద వాడాల్సి వస్తుంది. జ్వరం మీద వచ్చిన ఫిట్స్కి మీరు రెగ్యులర్ బేసిస్ మీద మెడిసిన్ వాడవసరం లేదు. మీరు బేసిక్గా ఫీవర్ రాకుండా, అంటే ఫీవర్ వచ్చినప్పుడు టెంపరేచర్ ఎక్కువ వెళ్లకుండా పారాసెటమాల్ లాంటివి వాడుతూ దాంతోపాటే ఫిట్ ట్యాబ్లెట్ ఉంటుంది. ఒకవేళ ఈ జ్వరం మీద ఫిట్స్ ఆల్రెడీ వచ్చి ఉంటే గనక అలాంటి ఫిట్ ట్యాబ్లెట్ వాళ్ళకి 6 సంవత్సరాలు నిండే వరకు కూడా జ్వరం వచ్చిన ప్రతిసారి ఆ ఫిట్ ట్యాబ్లెట్ అనేది మ్యాండేటరీగా వేసుకోవాలి. నా దగ్గరికి కొంతమంది ఏం చేస్తారంటే ఆల్రెడీ ఇలాంటి ఫిట్స్ వచ్చినాయి, జ్వరం మీద ఫిట్స్ వచ్చినాయి, కానీ ఫిట్ వస్తేనే ట్యాబ్లెట్ వేయాలనుకున్నాం డాక్టర్, అందుకనే వేయలేదంటారు. అలా కాదండి. జ్వరం మీద ఫిట్స్ వచ్చిన పిల్లలకి మీకు జ్వరం వచ్చిన ప్రతిసారి మీరు ట్యాబ్లెట్ వేయాల్సి ఉంటుంది. అది ఫస్ట్ 3 డేస్ అనేది ఆ ట్యాబ్లెట్ మ్యాండేటరీగా వేయాలి. 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఈ ట్యాబ్లెట్ అనేది మర్చిపోకుండా జ్వరం వచ్చినప్పుడు ప్రతిసారి జ్వరం మందుతో పాటుగా ఫిట్ ట్యాబ్లెట్ కూడా వేసుకోండి. అలా కాకుండా జ్వరంతో సంబంధం లేని ఫిట్స్ ఉంటాయి కదా, అలాంటి పిల్లలకైతే కంటిన్యూస్గా రెగ్యులర్ బేసిస్ మీద వాడాలి. వాళ్ళు ఒకరోజు స్కిప్ చేసినా ఫిట్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇలా రెగ్యులర్ బేసిస్ మీద ఫిట్స్ లేదా అప్పుడప్పుడు వచ్చే ఫిట్స్ కొంతమందికి ఉంటుంటే వాళ్ళ దగ్గర ఒక స్ప్రే లాంటిది ఉంటుంది. ఆ స్ప్రే ఏంటంటే మీ పీడియాట్రిషియన్ అడ్వైస్ చేస్తారు. ఆ స్ప్రే లాంటిది ఫిట్ రాగానే ఎమర్జెన్సీగా ముక్కుల్లో స్ప్రే చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఫిట్ ఆగుతుంది. ఆగిన వెంటనే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. సో అలాంటి స్ప్రే ఒకటి మీ దగ్గర పెట్టుకుంటే మంచిది.
కొంతమంది ఫిట్ రాగానే తాళాలు గుత్తులు తీసుకొచ్చి ఇచ్చేస్తూ ఉంటారు. దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదండి. ఫస్ట్ ఫిట్ రాగానే వాళ్ళని బేసిక్ ఒక ఫ్లాట్ సర్ఫేస్ మీద పడుకోబెట్టండి, ఒక సైడ్కి తిప్పండి. ఫ్లాట్ సర్ఫేస్ మీద ఎందుకు పడుకోబెట్టమంటున్నామంటే, ఒకవేళ ఆ ఫిట్తో వీళ్ళు ఇట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెనక్కి పట్టము, వాళ్ళకి ఇంకా తలకి దెబ్బ తగలటం కానీ, ఇంకెక్కడన్నా షార్ప్ ఆబ్జెక్ట్స్ గుచ్చుకోవటం వల్ల కానీ ఇంకా ఎక్కువ ఇంజురీస్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. సో ఆ చుట్టుపక్కల అట్మాస్ఫియర్ అనేది క్లీన్గా, క్లియర్గా ఉండాలి అండ్ సేఫ్గా ఉండాలి చైల్డ్కి. సో పడుకోబెడితే ఏంటంటే ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా, ఫర్దర్ దెబ్బలు తగలకుండా ఉంటాయని పడుకోబెట్టమంటాం. ఒక సైడ్కి తిప్పడం వల్ల ఏంటంటే సెక్రీషన్స్ ఏమైతే ఉంటాయో అవి పూలయ్యి వాళ్ళ రెస్పిరేషన్కి అడ్డుపడతాయి. అలా అడ్డుపడకుండా పక్కకి తిప్పితే ఆ సెక్రీషన్స్ అన్ని కారిపోతాయి. సో ఆ బేబీ బ్రీతింగ్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఫిట్స్ అనేవి రిపీటెడ్గా రాకుండా మీ జాగ్రత్తలు, అంటే మందులు సరిగ్గా వేయటం, టెంపరేచర్ ఎక్కువ రాకుండా చూసుకోవటం, ఇలాంటి మీరు జాగ్రత్త పడాల్సినవన్నీ మీరు జాగ్రత్త పడండి. ఫిట్ వచ్చిన ప్రతిసారి బ్రెయిన్కి ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది. సో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తలు వహించండి. ఇంకా వీటి గురించి ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి లేదా కమెంట్ చేయండి. సో that నేను ఇవన్నీ అడ్రస్ చేస్తూ మీకు మళ్ళీ వీడియో చేస్తాను.